గచ్చిబౌలి స్టేడియంలో Resonance కళాశాల ఆధ్వర్యంలో Resofest కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, హాస్యనటుడు బ్రహ్మానందం హాజరై ప్రసంగించారు. చదువులో ప్రతిభ సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. కార్యక్రమంలో Resonance విద్యా సంస్థల director Purnachandrarao, managing director R K Varma పాల్గొన్నారు.
మేము ప్రతి సంవత్సరం కూడా మేము Resonance ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నింటిలో కూడా ఎడ్యుకేషన్తో పాటు overall development of the student కూడా ఉండాలి అని చెప్పేది మా fundamental philosophy. Quality student life అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అని మేము నమ్ముతాము. దానిలో భాగంగా ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా రెజో ఫెస్ట్ అని చెప్పి యాన్యువల్ కల్చరల్ ఫెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మా అన్ని బ్రాంచ్ల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా బ్రాంచ్ లెవెల్లో sports and cultural fest conduct చేసి దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ పర్ఫార్మెన్సెస్ అన్నింటినీ గచ్చిబౌలి స్టేడియం లాంటి లార్జర్ ప్లాట్ఫామ్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి, దాంతోపాటు లైఫ్లో చాలా అచీవ్ చేసినటువంటి వివిధ రంగాల్లోని ప్రముఖులను తీసుకొచ్చి మా విద్యార్థులతో ఇంటరాక్ట్ చేయించడం, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా, వాళ్ళకు ఒక రోల్ మోడల్గా వాళ్ళు ఉండేలాగా మనం అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో రెజో ఫెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. టూ ఇయర్స్ అయిపోయింది, రెజో ఫెస్ట్ థర్డ్ సీజన్ జరుగుతుంది. ఎంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి దీనికి ఈ రోజు ఉపరాష్ట్ర మాజీ ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు రావడం, బ్రహ్మానందం గారు రావడం అండ్ మిగతా గెస్ట్స్ కూడా వచ్చి వాళ్ళని బ్లెస్ చేయడం మాకు చాలా.